నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
ఆదోని నియోజకవర్గానికి సంబంధించిన 32 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద 15,08,000 రూపాయలు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసి పంపించడం జరిగింది. అవి అన్నీ కూడా వాళ్ళందరినీ ఆ కుటుంబ సభ్యులు పిలిపించి వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. మరి నిన్న కూడా మరలా ఒక 29 కొత్త అప్లికేషన్లు కూడా పంపించడం జరిగింది. చాలా సిస్టమేటిక్గా ఎక్కడ కూడా ఒక పొరపాటు అనేది జరగకుండా సీఎం గారి ఆఫీసు, రిలీఫ్ ఫండ్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు చాలా ఓపికతో ఏదైనా పొరపాట్లు ఉంటే మరలా అప్లికేషన్ రిటర్న్లు పంపిస్తూ మరలా వాటిని రెక్టిఫై చేసి పంపిస్తున్నాము. ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకున్న ప్రతి ఒక్క ప్రజానీకంలో ఏ పార్టీ ఉన్నా, ఏ కులం ఉన్నా, ఏ మతం ఉన్నా, ఎవరున్నా మా దగ్గర వచ్చి తెచ్చిచ్చిన వాళ్ళందరివి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి వాళ్ళందరికీ శాంక్షన్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని ఆదోని నియోజకవర్గంలో ఉన్న అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ఉపయోగించుకోవాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు నాయకత్వం! చంద్రబాబు నాయుడు నాయకత్వం! మీనాక్షి నాయుడు గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం!
జై తెలుగుదేశం. ఇవన్నీ ఏంటి కప్ప ఖర్చులు ఇవన్నీ? అమ్మా, ఉండమ్మా, ఉండమ్మా. నమస్తే, నమస్తే.
నుంచి కాప్సే రవీంద్ర కుమార్ మాట్లాడుతున్నాము. మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 34,946 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, ఆదోని నియోజక ఇన్ఛార్జ్ శ్రీ మీనాక్షి నాయుడు గారికి, మా వార్డ్ కౌన్సిలర్ వెంకటేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఎంత వచ్చింది? దేనికోసం పర్పస్ ఏంటి?
హార్ట్ పేషెంట్ సార్ నేను. ఇక్కడ హార్ట్ ఆపరేషన్ ఏం చేయట్లేదు, ఓకే, స్టంట్ పడింది సార్. ఇక్కడ ఆదిత్య నర్సింగ్ హోమ్ లో ట్రీట్మెంట్ చేసుకుని గౌరీ గోపాల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాం అనమాట.
ఇట్లా అమౌంట్ వస్తుందని మీకు ఎవరు చెప్పారు?
లేదు సార్, తెలిసింది కాబట్టి మేము ఇక్కడ కౌన్సిలర్ గారితో కలిసి ప్రిపేర్ అయ్యి వచ్చింది.
పేరు?
కె రవీంద్ర కుమార్.
ఏ ఊరు?
ఆదోని సార్, శక్తిగుడి ఏరియా సార్.
నమస్కారం. మనము ఈ మన పేషెంట్ పారాలసిస్ అయినందుకు మనకి సీఎఫ్ రిలీఫ్ ఫండ్ వందున 4 లక్షల రూపాయలు సీఎఫ్ రిలీఫ్ ఫండ్ నుంచి వచ్చింది. దానికోసము నేను సార్ మీనాక్షి నాయుడుకి, మన శ్రీ చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు అందిస్తున్నాము. ఇంకా మరియు ఈ సీఎం ఫండ్ నుంచి 4 లక్షలు వచ్చినందుకు పారాలసిస్ కోసం. Thank.
ఎక్కడ ట్రీట్మెంట్ ఎక్కడ జరిగింది?
ట్రీట్మెంట్ హైదరాబాద్ యశోద హాస్పిటల్లో జరిగింది.
అంటే ఇక్కడ ఎంత అమౌంట్ ఖర్చు దాదాపు?
సుమారు 12 లక్షలు ఖర్చు.
మరి ఇట్లా అమౌంట్ వస్తుందని చెప్పేసి మీకు ఎవరి ద్వారా తెలిసింది?
అది నాకు మనకు ఈ ఇమ్తియాజ్ భాయ్ చెప్పారు.
ఎక్కడ కన్సల్ట్ అయ్యారు? 4 లక్షలు ఎవరికైనా వచ్చిందా? అట్లా పట్టుకో.
का ऑपरेशन हुआ मुझे, अपेंडिक्स, बच्चेदानी का तीन ऑपरेशन हुए। 1,60,000 रुपये खर्चा आया। वो तरफ हॉस्पिटल से सब चीटियाँ ला को अप्लाई करे है तो नेशनल की तरफ से चेक आया हमने। 25,000 रुपये डालेंगे थे चेक। वो अभी 6 महीने हो गया मैं ऑपरेशन करा ले को, अब तक 1,60,000 खर्चा आया। वो 25,000 की।
उसमें उन्होंने बिल डाले सब, बस वही 60 की बहुत बिल डाले सब। नहीं नहीं भाई।
उन्होंने भैया बोले सो।
चांद बादशाह।
चांद बादशाह बोले सो।
మీకు
उन्होंने बोल को उनको दिरासन सब दिए तो मैं अप्लाई करे थे उन्होंने, अब चक्का आया वो।
खुशी है।
अब क्या करना भैया, दिया सब तक शुक्रिया अदा करना उनका।
शुक्रिया मीनाक्षी नायडू साहब।
नेशनल तरफ से हमने को चक्का आया वो कारवान पे।
और मीनाक्षी नायडू साहब शुक्रिया अदा करना।
चढ़े जब तो आया था चक्का।
वो बोली तो।
को शुक्रिया।